నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
బాన్సువాడ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో శనివారం సభ్యుల వీడ్కోలు సమావేశంలో కార్పొరేషన్ చైర్మన్ కాసుల బాలరాజు మాట్లాడుతూ ప్రజలకు మనం చేసిన పనులే శాశ్వతంగా ఉంటాయని, పదవులు శాశ్వతం కాదన్నారు. చైర్మన్ జంగం గంగాధర్ పదవీ కాలంలో విజయవంతంగా పూర్తి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో MLA Pocharam Srinivasa Reddy, sub collector Kiranmayi, commissioner Shri Hariraju, tahsildar Varaprasad, ward సభ్యులు, జిల్లా కామారెడ్డి జిల్లా మైనారిటీ అధ్యక్షులు ఖలీక్ కృష్ణారెడ్డి, ఎజాస్ అంజిరెడ్డి, జిల్లా యువజన అధ్యక్షులు మధు గోపాల్ రెడ్డి, షాహాబ్ అజీం, పిట్లా శ్రీధర్, నార్ల రవీందర్, నార్ల సూరి, గుడాల నగేష్, డైరెక్టర్ సాయిలు, మన్నన్ రైస్, జహీర్, నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేమి, క్లెన్లీనెస్ అయితేనేమి, చాలా చాలా నాకు వచ్చిన దగ్గర నుంచి పెద్ద ఎక్కువ కంప్లైంట్స్ అయితే రాలేదు, శానిటేషన్ సరిగా ఉండట్లేదని కానీ. వేరే చోట్ల కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగింది కానీ ఇక్కడ నేను అట్లాంటి కంప్లైంట్స్ ఎప్పుడూ చూడలేదు. ఒకవేళ ఎక్కడైనా ఒక కంప్లైంట్ వచ్చినా ఇమీడియట్గా కమిషనర్ గారు, చైర్మన్ గారు రెస్పాండ్ అవ్వడమే చూశాను. సో ఇప్పుడు కాలం ఏదైతే ముగిసిపోతుందో దాంతోనే పని అయిపోదు. మీరు కంటిన్యూస్గా అలాగే వార్డ్లో ప్రాబ్లమ్స్ అన్నింటినీ మా దృష్టికి తీసుకొస్తారు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఫర్దర్ మీ కెరియర్ కోసము wishing you all the best అండి అందరికీ కూడా. Thank you.
ధన్యవాదాలు.
5 సంవత్సరాలు పూర్తిగా చేసుకొని పదవి విరమణ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మాజీ మంత్రి, మాజీ స్పీకర్, ప్రస్తుతం రాష్ట్ర వ్యవసాయ సలహాదారులుగా పనిచేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు సీనన్న గారికి మరియు మన సబ్ కలెక్టర్ కిరణ్మయి మేడం గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చాలా మంది ఉన్నారు కాబట్టి అందరి పేరు చెప్పాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదికపై ఉన్నటువంటి పెద్దలకు మరియు పత్రికా విలేకరులకు మరియు బాన్సువాడ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు మరియు బాన్సువాడ పుర ప్రముఖులు అందరికీ కూడా నమస్వందనాలు తెలుపుతూ, నేను సర్పంచ్గా కూడా పనిచేశాను 7 సంవత్సరాలు నిరంతరం. నాకు అలవాటు ఎట్లయిపోయిందంటే వాటర్ ప్రాబ్లం చాలా ఉండే, 2 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తుండే. దాన్ని ఏదో విధంగా ఫుల్ స్టాప్ చెప్పాలని నేను పొద్దున పొద్దున లేచి 4 గంటలకు ట్యాంకులు నిండినాయా లేవా, ఇక్కడ ఏం జరుగుతుంది, నీళ్ళు ఇవ్వగలుగుతామా లేదా అని. అప్పుడు చాలా ప్రాబ్లము. మరి రెండే ట్యాంకులు ఉండే, ఒకటేమో ఈ ఎంఆర్ ఆఫీస్ దగ్గర ట్యాంకు, ఇంకోటి సంగమేశ్వరి కాలనీ కాడ ఒక ట్యాంకు. రెండే ట్యాంకులతో మొత్తం బాన్సువాడలో నీళ్లు నింపే పరిస్థితి ఉంటుండే. తర్వాత సీనన్న గారు ఎమ్మెల్యే కావడం, నేను కూడా అప్పుడే సర్పంచ్ కావడం అంటే ఇంచుమించు 5-6 నెలలకే మరి ఎలక్షన్ రావడం, మరి గుట్ట మీద ట్యాంకు ఏదైతే ఫ్లోరైడ్ స్కీమ్ వచ్చింది, ఆ స్కీమ్ రావడంతో ఇక్కడ గుట్ట మీద అక్కడ ఒక గుట్ట మీద ట్యాంక్ కట్టినాక ఈ గుట్ట వైపు ఉండేటువంటి ప్రతి ఇంటికి నీళ్లు రావాలనే ఉద్దేశంతో నేను ఇంటింటికి తిరిగి పొద్దున్న లేచి వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ ఇంటి ముంగట ఉంటుంది. ఏదైనా ఇంటి సమస్య ఉంటే నేను అక్కడనే పోయి మొత్తం వాళ్ళతో మాట్లాడి సమస్యలు పరిష్కరించి మళ్ళీ పొద్దున్న లేచి 10 గంటలకు ఆఫీస్కి వచ్చి కూర్చుంటే నా ఆఫీస్కి ఎవరు రాకూడదు, ఎందుకంటే నేనే ప్రజల దగ్గరికి పోతుంది కాబట్టి. శానిటేషన్ విషయం వస్తే లేబర్ అందరినీ కూడగట్టుకొని వెళ్ళి ఎక్కడైనా పైపు పలిగినా ఎక్కడైనా డ్రైనేజ్ తీసినా అందరు ఏమంటారు, అరే కంపు కంపు అంటే మనం చేసేదే వృత్తి కంపు అంటే అందరు సంతోషంగా ఉండాలంటే మనం కొంత కష్టపడాలా, దానికి బాధపడకుండా పనిచేస్తూ మరి 7 సంవత్సరాలు పూర్తి చేసి మరి స్వయంగా గ్రామ పంచాయతీ నిధులతోటే మొత్తం బీటీ రోడ్లు లేపిస్తూ డ్రైనేజీలు లేపిస్తూ అప్పుడు ఉండే పరిస్థితులకి ఇన్ని ఫండ్స్ లేవు, లేకున్నా దాన్ని పూర్తిగా సాటిస్ఫాక్షన్ చేసిన. ఈ రోజు కూడా నేను ఎంపీపీగా పనిచేసిన, మరి ఆ తర్వాత ఇవాళ ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ వచ్చినా నాకు సర్పంచ్ బాలరాజే అంటారు. ఏ గల్లీ పోయినా సర్పంచ్ బాలరాజు వచ్చిండు, బాలరాజు వచ్చిండు అంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మనం చేసినటువంటి పదవులను న్యాయం చేసే బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది కాబట్టి మనం ఉంటాం పోతాం, కానీ మనం చేసే పదవులు మాత్రం ప్రతి ఒక్కరు గుర్తిస్తారు. ఎక్కడ పోయినా మరి అయినంత మట్టుకు సామరస్యంగానే పరిష్కారం చేసుకుంటూ పోయినాం. ఏ పార్టీ వాళ్ళు వచ్చినా, నేను అప్పుడు కాంగ్రెస్ పార్టీ, అప్పుడు సీనియర్ టీడీపీ పార్టీ, చాలా మంది నా దగ్గరికి వచ్చి ఏదైనా సమస్య కోసం వస్తే నేను పార్టీ అనకుండా మరి ప్రతి ఒక్కళ్ళను కూడా దగ్గర తీసుకొని పనిచేసినటువంటి పరిస్థితులు నేను అక్కడ 7 సంవత్సరాలు అంటే అప్పుడు ఎక్స్టెన్షన్ ఇచ్చి 7 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. అట్లనే గంగాధర్ గారికి మరి ఒక అవకాశం వచ్చింది ఎంపీటీసీకి. ఆ ఎంపీటీసీ తర్వాత మళ్ళీ ఎంపీపీగా నేను రిజైన్ చేస్తే మళ్ళీ ఆయనకు అవకాశం వచ్చింది. మరి ఎంపీపీ తర్వాత మళ్ళీ జెడ్పీటీసీ అయిండు, జెడ్పీటీసీ తర్వాత మున్సిపల్ చైర్మన్. అంటే ఇన్ని అవకాశాలు ఒక బీసీ బిడ్డగా ఎవరికి రాలేనటువంటి అవకాశాలు ఆయనకు వచ్చినాయి. కాబట్టి మరి ఇటువంటి అవకాశాలు వచ్చిన దాన్ని ఉపయోగించుకొని పేరు తెచ్చుకోవాలి తప్ప డబ్బులు సంపాదిస్తే ఏమున్నది, మనం సంపాదిస్తే మన కొడుకులు తాగి తిని కథ పట్టిస్తారు. ఇక ఉన్న వాస్తవంగా ఆస్తులు అనేది మరి శాశ్వతం కాదు, పేరు మాత్రం శాశ్వతంగా ఉంటుందని మనవేస్తూ మరి సీనన్న గారు ఈ బాన్సువాడను నేను చూస్తుంటే చాలీ చాలని నీళ్ళు, ఇప్పుడు 3 పూటలు కూడా నీళ్ళు ఇవ్వచ్చు. అప్పుడు 2 పూటలు ఇచ్చినాం ఎండాకాలంలో కూడా, ఇప్పుడు 3 పూటలు నీళ్ళు ఇచ్చి 4 పూటలు నీళ్ళు ఇచ్చినా తక్కువేం కాదు. మళ్ళీ కొత్త స్కీమ్ తీసుకొచ్చిర్రు, ఆ స్కీమ్ ద్వారా మళ్ళీ ఇంకా ఎన్నో ట్యాంకులను ప్రపోజల్ పెట్టిర్రు. మరి ఇటువంటి రోడ్లు కానీ మోర్లు కానీ ఇక్కడ ఉండే ఏ అవసరాలు ఉన్నాయో పూర్తిగా చేసినటువంటి ఘనత సీనన్న గారికి దక్కుతుంది. ఎందుకంటే మరి పనిచేసేటువంటి వ్యక్తిని ఖచ్చితంగా పేరు ఉంటది, ఉండబోతుంది. కానీ నేనేమంటున్నా, ఎవరికైనా అవకాశం వస్తే మళ్ళీ రాబోయే దినాల్లో ఎవరు మున్సిపల్ చైర్మన్ అయినా పేరు కోసమే పనిచేయండి, కానీ డబ్బు కోసం పనిచేస్తే శాశ్వతంగా ఉండదు. కౌన్సిలర్లు కానీ మరి మున్సిపల్ చైర్మన్ కానీ, ఇక గతంలో మరి మనం చూసినాం, పిఎఫ్ కడుతుంటేవి ఖచ్చితంగా మరి వాళ్ళకు లేబర్ కూడా చనిపోతే వాళ్ళకు డబ్బులు వస్తుండే. కానీ ఇప్పుడు అది ఏందో ప్రాబ్లం వల్ల పిఎఫ్ డబ్బులు కట్టక చాలా మంది నా దగ్గరకు వచ్చారు. అరే చనిపోతే కూడా మేము ఆ లేబర్ చనిపోతే వాళ్ళ ఇంటికి పోయి 5,000 10,000 ఇచ్చి వచ్చినాం, కానీ పిఎఫ్ డబ్బులు వస్తలేవు అని చెప్పి ఇప్పటికీ షికాయత్ ఉంది. కాబట్టి కమిషనర్ గారు ఇక్కడనే ఉన్నారు, మరి సీనన్న కూడా ఉన్నారు, మేడం గారు ఉన్నారు. పిఎఫ్ డబ్బులు వాళ్ళ జీతాలకి కట్ అవుతున్నాయి, కానీ వీళ్ళు గవర్నమెంట్ పిఎఫ్ కట్టడం లేదు కాబట్టి వాళ్ళకు చాలా బాధాకరంగా ఉంది. మరి అటువంటి జీతాలు కూడా నెల నెలకు వాళ్ళకి ఇప్పించి, ఎందుకు వాళ్ళు పాపం బీద వాళ్ళు కాబట్టి నెల నెలకు జీతం వస్తే వాళ్ళు ఒక రెండు పూటలు తిని మంచిగా పనిచేసే శక్తి సంపాదించుకుంటారు. కాబట్టి మరి అదే విధంగా మరి మన గంగాధర్ గారు మంచిగా పనిచేసి మంచి పేరు తెప్పించుకొని ఈ రోజు మరి అందరి మధ్యలో అందరి నోట్లో నానుతూ ఏం లేకున్నా ఎవరికి ఏం అననటువంటి వ్యక్తి, ఎవరు ఎన్ని అనుకొని తన పని తాను చేసుకున్న పోయింది. కాబట్టి మరి మంచి పేరున్నటువంటి మిత్రుని మరి మనందరం కూడా ఘనంగా సత్కరించాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
ధన్యవాదాలు.